Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికి మేము రేపు లైన్కి ఏమేమి ఐటమ్స్ తీసుకెళ్లాలో వాటి పోస్ట్ చూపిస్తున్నానండి. మా ఇంట్లో ప్రస్తుతానికి మార్నింగ్ వచ్చేసరికి 4 ఐటమ్సే ఉన్నాయి, వాటి వరకు పోస్ట్ చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు మన ఇంట్లో ఎంత సరుకు స్టాక్ ఉన్నా కానీ మళ్ళీ మనం తెచ్చుకోవాల్సిందేనండి ఏదో ఒక ఐటము. ఆఫ్టర్నూన్ మళ్ళీ మా హస్బెండ్ లైన్ నుంచి వచ్చినాక అవి తెచ్చినాక మళ్ళీ పోస్తామన్నమాట. ప్రస్తుతానికైతే మీకు జీలకర్ర, జీడిపప్పు, కొబ్బరి, ధనియాలు చూపిస్తున్నాను. వీటికి ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, కాకపోతే ఇవాళ వచ్చేసరికి వీటి రేట్లు మళ్ళీ మారినాయి. అలాగే అట్టలు, కవర్లు ఏమేమి యూజ్ చేయాలో చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి నేను జీలకర్ర చూపిస్తున్నానండి. ఇప్పుడు జీలకర్ర వచ్చేసరికి కేజీ 350 ఉందండి. అట్టలు వచ్చేసరికి దగ్గర దగ్గర 50 అట్టలు అనేవి అవ్వాలి. మనకి అట్టకు వచ్చేసరికి 10 ప్యాకెట్లు మీకు తెలుసు కదా, 10 ప్యాకెట్లు అనమాట. ఇలా మనం వచ్చేసరికి 50 అట్టలు చేసుకోవాలి. 2 కేజీలకి 50 అట్టలు, కేజీకి వచ్చేసరికి 25 కట్టలు చేసుకోవాలి. 350 రూపాయలు పెట్టి మనం తీసుకుంటాం అనమాట కేజీ వచ్చేసరికి. చూసారండి, ఇక్కడ నేను మొత్తం జీలకర్ర పోసేసి సీలింగ్ వేసేస్తున్నాను. ఈ సీలింగ్ వేసిన తర్వాత మనం అట్టకు కొట్టుకోవాలండి. ఆ అట్టకు వచ్చేసరికి అటు 5 ఇటు 5, మనం ఒక్కొక్క ప్యాకెట్కి ఒక్కొక్క పిన్ను మాత్రమే కొట్టాలండి. అలాగే మనం ఫిఫ్త్ ప్యాకెట్ వచ్చేసరికి మనం ఫోల్డ్ చేసి కొట్టాల్సింది, ఎందుకంటే అట్ట అనేది నీట్గా ఉండాలంటే ఫోల్డ్ చేసి కొట్టాల్సింది కంపల్సరీ. తర్వాత వచ్చేసరికి మనం ఈ అట్టకి పంచేసి అలాగే రబ్బర్ బ్యాండ్ కొట్టాలి. అసలు పంచింగ్ ఎలా చేయాలో చూపించమని అడిగారండి, నేను మర్చిపోయాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ పెడతాను. ఇప్పుడు మీకు ధనియాలు చూపిస్తున్నానండి. ధనియాలు వచ్చేసరికి కేజీ 120 పడుతుంది. ఇప్పుడు మనం దీనికి వచ్చేసరికి కేజీకి 7 అట్టలు చేసుకోవాలండి. ఎందుకంటే ఇవి కూడా ఒక 10 రూపీస్ కాస్ట్ ఎక్స్ట్రా పడింది కాబట్టి మనం ఒక అట్ట ఎక్స్ట్రా చేసుకోవాలి. మేము ఒకేసారి 2-3 కేజీలు వేస్తాము. మాకు 2-3 కేజీలు అంటే ఒక 4 రోజులు వస్తాయి. మేము వచ్చేసరికి ఈ 4 కేజీలకి 13 అట్టల దాకా చేస్తాం, 2 కేజీలకి 13 అట్టల దాకా చేస్తాము. ఇక్కడ ధనియాలు వచ్చేసరికి చూసారు కదండి, కొలత ప్రకారం పోసుకోవాలి. మీకు ఆల్రెడీ చెప్పాను, తెలియకపోతే ఒక ప్యాకెట్ శాంపిల్ తెచ్చుకోండి అని. ఇలా శాంపిల్ తెచ్చుకొని మనం కొలత చూసుకొని పోసుకోవచ్చు. తర్వాత వీటిని కూడా మనం సీల్ చేసేసుకొని తర్వాత వచ్చేసరికి వీటిని కూడా అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ చెప్పాను కదండి. లాస్ట్ అదే ఫిఫ్త్ ప్యాకెట్ మాత్రం పైకి వచ్చే ప్యాకెట్ మాత్రం ఫోల్డ్ చేసి కొట్టండి. అలాగే ఈ ధనియాలకు వచ్చేసరికి మనం 4 4 సైజ్ కవర్లు యూజ్ చేస్తామండి. తర్వాత వచ్చేసరికి ఈ ధనియాలకి మనం రబ్బర్ బ్యాండ్ కాకుండా 2 పంచింగ్స్ చేసి తాడు కట్టాలి, చూపించాను కదండి. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు మీకు జీడిపప్పు చూపిస్తున్నాను. జీడిపప్పు కాస్ట్ వచ్చేసరికి ఇప్పుడు కేజీ 800. మీకు చూపించినప్పుడు 650 ఉంది, ఇవాళ 800 పెరిగిందనమాట. అయినా కానీ మనం కేజీ ప్యాకెట్కి 4 వేయాల్సిందే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే 70 అట్లు అవుతాయి 2 కేజీలకు కలిపి. కేజీకి వచ్చేసరికి 35 అట్లు అవుతున్నాయి అనమాట.
ఇవి కూడా వచ్చేసరికి అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ కొట్టాలి. వీటి కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజ్ అండి. అట్ట వచ్చేసరికి 5 5 5 5 5 అట్టలు అనేవి ఉంటాయి. వాటిని యూస్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వీటిని ప్యాకెట్లో వేసేసుకున్న తర్వాత మనం వీటిని కూడా సీల్ చేసుకోవాలి. కొబ్బరి ఒక్కటే మనం సీల్ చేసుకోకుండా ఉండేదండి, మిగతా ఏ ఐటమ్ అయినా సీల్ చేసేసుకోవాల్సిందే. ఇలా మనం సీలింగ్ చేసేసుకొని ఇవి కూడా అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ కొట్టుకోవాల్సిందేనండి. చెప్పాను కదా, ఫస్ట్ పైకి వచ్చేది మాత్రం ఫోల్డ్ చేయాలి, చూపించాను కదండి, అలా ఫోల్డ్ చేసి కొట్టుకోవాలి. తర్వాత ఈ జీడిపప్పు పట్టకు కూడా మనం ఒక పంచింగ్ చేసి రబ్బర్ బ్యాండ్ అనేది కొట్టాలన్నమాట. చూసారండి, ఇలా డైలీ పోసుకోవటమేనమాట. ఏ అవసరమైతే వాటి వరకే పోసుకుంటాము. ఇక్కడ మీకు కొబ్బరి చూపిస్తున్నాను. కొబ్బరి అయితే మీకు చెప్పాను కదా ఆల్రెడీ సీలింగ్ చేయాల్సిన అవసరం అనేది లేదండి. అటు 5 ప్యాకెట్స్ ఇటు 5 ప్యాకెట్స్ కొట్టుకోవాలి. 3 3 కవర్లు అనేది యూజ్ చేయాలి. 6 6 అట్లనేవి యూజ్ చేయాలండి. నన్ను అందరూ అడుగుతున్నారు ఎక్కడ తెస్తారని, విజయవాడలో తెస్తామండి ఈ సరుకు. ఒకవేళ చిన్న చిన్నవి కావాలంటే మాత్రం తెనాల్లో తీసుకుంటాము. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఈ వ్యాపారం గురించి ఎవరికన్నా తెలిసేలాగా మన ఛానల్ని షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారండి, ఇక్కడ కొబ్బరి మొత్తం కొట్టేసేసి నేను సీలింగ్ చేయలేదు, వాటిని సీలింగ్ చేయకోకుండా డైరెక్ట్ కొట్టేస్తున్నాను. అలాగే మీకు పైది వచ్చేసరికి ఇది ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. కొబ్బరికి కూడా మనం 2 పంచింగ్స్ చేయాలండి. వాటిలో నుంచి మనం తాడు కట్టాలి, అంతేగాని రబ్బర్ బ్యాండ్ వేస్తే యూస్ అనేది ఏముండదు. ఇలా పైంది కూడా ఫోల్డ్ చేయకోకుండా కొట్టిన తర్వాత మనం రబ్బర్ బ్యాండ్ కాకుండా తాడు కట్టాలి. ఓకేనండి, ఈసారి మీకు ఆ తాడు ఎలా కట్టాలో కూడా చూపిస్తాను. అలాగే పంచింగ్ కూడా అడిగారండి, చూపిస్తాను, మర్చిపోయాను. ఇలా మొత్తం చేసేసినాక మనం కొన్నిటికి మాత్రమే తాళ్ళు కడతామండి. తాలింపు, కొబ్బరి, ధనియాలు, మసాలా ఇలా కొన్నిటికి మాత్రమే తాళ్ళు, మిగతా అన్నిటికీ రబ్బర్ బ్యాండ్లు యూజ్ చేస్తాము.